అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్నటువంటి 2024 సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి, అలానే రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు ప్రజానీకం ఇప్పుడు రానున్నటువంటి రాజకీయ తరుణం కాబట్టి రాజకీయంలో ప్రతి ఒక్కరూ నిలబడతా ఉంటారు. వారిని మంచి చెడును గుర్తించి మంచి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలానే 6వ సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి H6 news channel వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ H6 news channel వీక్షకులకు కూడా ఈ యొక్క H6 news channel మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.